నమస్కారం, వి సెవెన్ సిటీ న్యూస్కు స్వాగతం.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రాష్ట్రంలో ఎన్నడూ చూడని ఘటనలు జరుగుతున్నాయని మంగళం పరిధి తిరుమల నగర్ గ్రామ పంచాయతీలో వేణుగోపాల కాలనీని రాత్రికి రాత్రి వందల మంది యువకులను కాలనీ పైకి పంపి దాదాపు ఎనభై ఇళ్లను నేలమట్టం చేయడం వెనుక ఉన్న కుట్రదారులను పోలీసులు అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని అఖిలపక్ష నేతలు డిమాండ్ చేశారు. గురువారం తిరుపతి ప్రెస్ క్లబ్లో విలేకరుల సమావేశంలో అఖిలపక్ష నేతలు మాట్లాడారు. ఘటన జరిగిన రెండు రోజుల తర్వాత కూడా జిల్లా కలెక్టర్ స్థాయికి ఈ సంఘటన వెళ్లలేదంటే క్షేత్రస్థాయిలో అధికారులందరూ కుమ్మక్కై ఇళ్ల కూల్చివేత ఘటనకు కారణమయ్యారని సిపిఎం జిల్లా కార్యదర్శి వందవాసి నాగరాజు ఆరోపించారు. అత్యాధునిక టెక్నాలజీ అందుబాటులో ఉన్న సీసీ కెమెరాలు, వాటి రికార్డింగ్ల ద్వారా ఇప్పటికే ఆ ఇళ్ల కూల్చివేత ఘనతకు సంబంధించిన వారిని పోలీసులు అదుపులోకి తీసుకుని కటకటాల వెనక్కు పంపించే అవకాశం ఉన్నా ఆ దిశగా ఎందుకు చర్యలు తీసుకోలేదని ప్రశ్నించారు.
తీసుకొని పగలగొట్టేయడము, వస్తువులు దోసుకొని పోవడము, కరెంటు కట్ చేయడము, చాలా దుర్మార్గమైన రీతిలో వ్యవహరించారు. లోపలికి ఎవరిని రానికుండా పోవడం, బయట వాళ్ళని లోపల వాళ్ళని ఎవరిని బయట పోనీయకుండా చేయడం. దీనికి ఇంత ప్లానింగ్గా క్రిమినల్గా చేయడానికి కారకులు ఎవరు అని చెప్పి మేము స్పష్టంగా చెప్తున్నాం. సి రాజన్ బాబు అని సి రాజన్ బాబు అని ఐఆర్ఎస్ మాజీ అధికారి, ఇతను ఆయన భార్య నిర్మల, వీళ్ళిద్దరూ ప్రధానమైన ముద్దాయిలు. వీళ్ళు వీళ్ళు చేపించారని చెప్పేసి వీళ్ళకి తోడుగా రమణారెడ్డి అడ్వకేటు, ఇంతకుముందు పీపీగా ఉన్నాడు. అదే రకంగా మున్రెడ్డి అనే జీపీ చేసుకున్న వ్యక్తి, చంద్రగిరి సంబంధించి మస్తాన్, వీళ్ళు చే ఈ ఘటనకి పూర్తి బాధ్యత వీళ్ళే. వీళ్ళు కోర్టులో కేసులు వేసి నడుపుతూ ఉన్నారు. చాలా స్పష్టంగా నేను సిఐ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అయితే దురదృష్టం ఏంటంటే మూడు రోజులు అయిపోతూ ఉంది. నేరుగా కలెక్టర్ గారు కూడా ఫోన్ చేశారు, ఎస్పీ గారికే చేశారు, ఒక్కరిని కూడా పట్టుకోలేదండి. సేమ్ అదే దాని పక్కన జేమ్స్ అనే వ్యక్తిని కూడా అదే రకంగా కొట్టారు. ఎస్వి కాలేజీ, ఈ కాలేజీ కాలనీ పక్కనే కిడ్నాప్ చేసుకుని పోయినారు. ఈ సంస్కృతిని ఎవరు కారకులు అవుతున్నారు? ఇప్పుడు మనమేమో గంజాయి లేకపోతే కొకాయిను మత్తు పదార్థాలతో వీళ్ళు చేస్తానంటున్నారు. దానికి ఈరోజు పరాకాష్ఠగా ఇటువంటి భూ ఒక ఒక రకంగా చెప్పాలంటే మనం భూ ఉగ్రవాదులు, వీళ్ళు భూ ఉగ్రవాదులాగా ఈరోజు పడి చేస్తామంటే ఒక్కరిని కూడా ఈరోజు కనిపెట్టలేదు, అరెస్ట్ చేయలేదు. అక్కడ సీసీ కెమెరాలు దాదాపు మన ఆర్టీఓ ఆఫీస్ నుంచి ఎస్విసి కాలేజీ హోమ్ స్టే వరకు మొత్తం కూడా పది సీసీ కెమెరాలు ఉన్నాయి. కావాలంటే పోయి చూసుకోవచ్చు. ఇప్పుడు మన రాధాకృష్ణ ఫోన్ చేస్తే ఆ సీసీ ఫుటేజ్ ఇప్పుడు తెప్పిస్తున్నాను. ఇంత దుర్మార్గం అన్యాయం జరిగిందంటే ఏంది, వీళ్ళ భాగస్వామ్యం లేదని చెప్పేసి మనం అనుకుంటామా? ఆర్టీఓ ఏమో లీవ్లో వెళ్తాడు, ఎంఆర్ఓ ఏమో ఊరికి కళ్ళకప్పి ఇప్పుడు మేము వెళ్తున్నాను, కనీసం బాధితులకి మేము వస్తున్నామండి చెప్పరా?
వేణుగోపాల్ కాలనీ అనేటువంటి ఒక కాలనీ పంచాయతీలో ఉంది. ఎస్వి కాలేజీ వెనకాల వస్తుంది ఆ కాలనీ. ఆ కాలనీలో దాదాపు ఎనభై మంది రెండు వేల పన్నెండులో రుద్రగోపి, శ్రీనివాసరెడ్డి అనేటువంటి ఇద్దరు వ్యక్తుల దగ్గర దాదాపు ఇరవై నాలుగు అంకణాలు, ముప్పై అంకణాలు లెక్కన ఎనభై మంది కొనుగోలు చేశారు. వాళ్ళు అప్పటి నుంచి కొనుక్కున్నప్పటి నుంచి నివాసాలు ఏర్పాటు చేసుకొని కాపురాలు కూడా ఉంటున్నారు ఆ స్థలంలో. వాళ్ళకు పంచాయతీ ఇచ్చినటువంటి ఇంటి పన్ను ఉంది, రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇచ్చినటువంటి ఎన్ఓసి ఉంది, కరెంటు డిపార్ట్మెంట్ ఇచ్చిన మీటర్ ఉంది. బ్యాంకులు కూడా కొన్ని కొంతమంది బ్యాంకుల్లో కూడా రుణాలు తీసుకొని ఆ రుణాలు తిరిగి చెల్లిస్తా ఉన్న పరిస్థితి కనబడుతోంది. ఇన్ని రకాలుగా పక్క ఆధారాలుండి గత పన్నెండు సంవత్సరాలుగా నివాసం ఉన్నటువంటి ఆ కుటుంబాలని అర్ధరాత్రి చెప్పా పట్టకుండా, కనీసం నోటీసు ఇవ్వకుండా రౌడీలు, ఆగతాయిలు దాదాపు మూడు వందల మంది వెళ్ళి ఆ ప్రాంతంలో భీతిల్లి వాతావరణం సృష్టించి అక్కడ ఉన్నటువంటి మహిళలందరినీ బెదిరించి కరెంటు కట్ చేసి కమ్యూనికేషన్ లేకుండా అక్కడ ఉన్నటువంటి ఫోన్లన్నీ కూడా పగలగొట్టి ఈ జేసీబీలతో మొత్తం కూడా గంట గంటన్నర సమయంలో మొత్తం కూడా ఆ ఇల్లు మొత్తం ధ్వంసం చేసేశారు. ఆ ధ్వంసం చేసిన తర్వాత ఆ సందర్భంలో ఇద్దరు కానిస్టేబుల్ వెళ్తే ఆ కానిస్టేబుల్ని కూడా వేరే తరుముకుని మొత్తం రాళ్ళు వేసే కార్యక్రమం చేస్తే ఆ కానిస్టేబుల్ ఏం చేయలేక వెనక్కి వచ్చేశారు. ఆ కానిస్టేబుల్ వెనక్కి వచ్చిన తర్వాత సిఐ గారికి సమాచారం ఇస్తే సిఐ గారు వచ్చేసరికి మొత్తం కూడా ఆ కాలనీ మొత్తం ధ్వంసం అయిపోయిన పరిస్థితి కనబడుతోంది. ఇప్పటికే పోలీస్ కేసు పెట్టడం జరిగింది. కలెక్టర్ గారికి, అధికారులందరికీ కూడా ఈ సమస్య పైన తెలియజేయడం జరిగింది. కలెక్టర్ గారు సానుకూలంగా స్పందించారు. ఇప్పుడు ఎవరైతే నష్టపోయినారో వాళ్ళందరికీ కూడా న్యాయం చేయాలి, అక్కడే వాళ్ళకు ఇల్లు నిర్మించాలని చెప్పి తెలియజేస్తాను. ఈ అంశం పైన మిగిలిన వాళ్ళందరూ మాట్లాడతారు.